బస్తీ దవాఖానా అంటే బస్తీలో ఉన్నట్టే ఉంటుంది. యశోద హాస్పిటల్ అయితే మన
బస్సు ఇన్ఛార్జ్ వస్తున్నారు.
వై ప్రియాంక, నేను స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నాను ఇందిరానగర్ బస్తీ దవాఖానా. అందులో మా డాక్టర్ పురోహిత్ కిషోర్. ఈరోజే మార్నింగ్ నాకు న్యూస్ తెలిసింది సార్ చనిపోయాడని. ఎంతో బాధగా వ్యక్తం చేస్తున్నాను. అసలు ఎందుకు చనిపోయాడో, ఎలా చనిపోయాడో కూడా తెలియదు. బట్ సార్ మాతో పనిచేసిన చాలా బాగా వర్క్ చేశారు. సార్ వ్యక్తిగతంగా చాలా మంచోడు. ఏమున్నా ప్రాబ్లమ్స్ ఉన్నా వర్క్ ప్రకారంగా అన్ని మాకు ప్రాబ్లం కూడా సాల్వ్ చేసేటోడు. ఏమైనా చెప్పినా కూడా చాలా మంచోడు సార్ వ్యక్తిగతంగా అయితే. పర్సనల్గా అయితే నాతో ఎప్పుడు ఏం షేర్ చేయలేదు. సార్కి పెళ్లి కాలేదు అది తెలుసు, కానీ పర్సనల్గా ఏం ప్రాబ్లం ఉందో తెలియదు.
అంటే బట్టతల అని ఎప్పుడైనా బాధపడుతున్నాను.
బట్టతల ఉంది సార్కి. అది కూడా కొంచెం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నారు. అది కూడా చెప్పాడు ఒకసారి, ఇట్లా చేయించుకున్నంటే ఓకే సార్ అని చెప్పాను. బట్ పెళ్లి కాలేదని తెలుసు, కానీ అదే పెద్ద రీజన్గా ఇలా చనిపోతాడని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను కూడా. ఇక పర్సనల్గా తెలియదు. బట్ సార్ అయితే చాలా మంచోడు. 1 ఇయర్ నుంచి వర్క్ చేశాను సార్తో. చాలా మంచి ఎక్స్పీరియన్స్ సార్తో అయితే.